నమస్కారం, సంచలనం టీవీ న్యూస్కి స్వాగతం. చిన్న తుంబలం బాపురం గ్రామం ఇంటింటి ప్రచారంలో జోరుగా కొనసాగుతున్న ఫ్యాన్ హవా. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడుబూరు మండల పరిధిలోని బాపురం గ్రామంలో మంగళవారం రోజున నిష్పక్షపాతంగా పారదర్శకంగా పరిపాలన సాగిస్తూ అన్ని వర్గాల ప్రజలకు మంచి చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని మరోసారి ఆదరించాలని మంగళవారం రోజున పెద్దకడుబూరు మండలంలోని బాపురం గ్రామంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. సీఎం జగనన్న కులమత పార్టీ భేదం లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరి సంక్షేమ పథకాలు అందించారని అన్నారు. గత టీడీపీ పాలన, ప్రస్తుత వైసీపీ పాలనలో అమలు చేసిన సంక్షేమ పథకాలు అభివృద్ధి చూసి ఓర్వలేకపోతున్నారని అన్నారు. మరియు ప్రతిపక్షాలు మాయమాటలు నమ్మి మోసపోవద్దని అన్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును వైసీపీ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థులకు ఒక ఓటు ఎమ్మెల్యే అభ్యర్థి అయిన బాలనాగరెడ్డికి, మరో ఓటును ఎంపీ అభ్యర్థి అయిన బివై రామయ్యకు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ధరణీధర్ రెడ్డి సతీమణి కుమారి, ఎమ్మెల్యే తనయ ప్రియాంకమ్మ, వైఎస్ ఎంపీపీ ఎల్లప్ప, బాపురం హనుమంతురెడ్డి, బ్రహ్మయ్య, ప్రభుదాస్, బొడ్డన్న, ఈరన్న, కె వీరేష్, గ్రామ నాయకులు, వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో పెద్దకడుబూరు రిపోర్టర్ ఎస్ అరుణ్ కుమార్.
అమ్మా లేదు అమ్మా, ఇది రెండో నంబర్లో ఫ్యాన్ నంబర్లో వచ్చి.
అది వచ్చేది చూడమ్మ, వచ్చేది చూడ.
అమ్మ నీకు ఓటు ఉందమ్మా?
ప్లాంట్
పింఛన్ వస్తుందావా? చిన్న తుమ్ముల వాళ్ళు పెద్ద తుమ్ముల వాళ్ళు ఎవరు ఇరు, జగన్మోహన్ రెడ్డి ఇస్తాడు. నీకు పింఛన్ ఇంటికే రావాలంటే నువ్వు ఫ్యాన్ గుర్తు ఏమమ్మా మర్చిపోద్దు. లైట్ సౌండ్ వినిపిస్తేనే నీ ఓటు పడినట్లు, మర్చిపోద్దమ్మా.
పడుతుంది.
సౌండ్ లైట్ రెండు వస్తేనే నీ ఓటు పడినట్లాడా. ఇట్లా పోయి ఇట్లా వచ్చితే రాదు చూడు.
చెప్తాను చెప్తాను నేను చెప్తానే కాదు బిడ్డమ్మ బిడ్డ.
నువ్వేం కోడలమ్మా? స్టడీలో ఉన్నప్పుడు మాట్లాడాలి అంతే, అన్స్టడీలో ఉన్నావు నువ్వు. నీ వాసన ఫ్యాన్ బాలారెడ్డి ఉంటుంది. ఇట్లా సౌండ్ లైట్ వస్తేనే మీ ఓటు పడినట్టు. ఏమ్మా
ఓటేసాక పోతారు కదా, రెండు ఉంటుంది చూడు ఫ్యాన్ల గుర్తు.
అవునా అమ్మా? ఇది రెండో నెంబర్లో ఉంటుంది ఫ్యాన్ గుర్తు, బాలారెడ్డి ఉంటాడు. కరెక్ట్గా నొక్కాల మీరు. ఇట్లా లైట్ సౌండ్ వస్తేనే మీ ఓటు పడినట్లు. పోయి ఈ నొక్కలు చూడండి ఏమ్మా. ಮನೆಗೆ ಕೊಟ್ಟು ಹೋಗ್ತಾರಾ, ಸಚಿವಾಲಯಕ್ಕೆ ಹೋಗ್ತಿದ್ಯಾ? ಇಲ್ಲಿಗೆ ಬರ್ಬೇಕಂದ್ರೆ ಫ್ಯಾನ್ ಗುರ್ತು ಓಟ್ ಹಾಕ್ಬೇಕು ನೀವು ನೀವು. ಆ ಇಲ್ಲಿ ಎರಡೋ ನಂಬರ್ ಇರ್ತದ, ಹಿಂಗ ಫ್ಯಾನ್ ಇರ್ತದ ಇಲ್ಲಿ.
ಒತ್ತು ಗಟ್ಟಿಗೆ ಹಂಗ.
ಹಂಗನ್ಬೇಕು.
ಹಿಂಗ ఏమైంది తాత కాలేదు?
మాటలేవు అవి.
మాటలు లేవు.
ఎక్కడున్న వాళ్ళకు పింఛను తెచ్చారు, మీ కొడుకులు కానీ లేరు అయ్యప్పకి మరి.
నువ్వు తాత అట్లా అట్లా నొక్కితే రాదు, పట్టుకో.
నిమ్మ నిమ్మ నిమ్మ.